Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ వర్షాల గురించి మరొక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. బంగాళాఖాతంలో నెలకొంటున్న పరిస్థితులు వాతావరణ నిపుణులను ఆశ్చర్యపరుస్తున్నాయి. ఒక అల్పపీడనం కొనసాగుతుండగానే మరోటి ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రెండు అల్పపీడనాలు మనుగడ కోసం పోటీ పడనున్నాయి. రాబోయే రోజుల్లో రెండూ కలిసిపోయే అవకాశం ఉంది. మలక్కా జలసంధి సమీపంలో ప్రస్తుతం తీవ్ర అల్పపీడనం కొనసాగుతోంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ మంగళవారం నాటికి వాయుగుండంగా, గురువారంలోగా తుఫానుగా బలపడుతుందని భారత వాతావరణ విభాగం అంచనా వేస్తోంది. ఇక అలాగే ఇది తుఫానుగా బలపడేందుకు పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. తదుపరి కదలికలపై మరింత స్పష్టత రావాల్సి ఉంది. గత గణాంకాల ప్రకారం నవంబర్లో ఏర్పడే తుఫాన్లు చాలా వరకు పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ వైపు వెళ్తుంటాయి. కొన్ని మాత్రం ఏపీ, తమిళనాడు తీరాలను తాకాయి. సాధారణంగా అల్పపీడనం ఏర్పడ్డాక దాని గమనంపై దాదాపు స్పష్టత వస్తుంది. కానీ ఇప్పటి వరకు దీనిపై సరైన స్పష్టత లేదని, తుఫానుగా బలపడిన తర్వాతే దీని దిశ, గమనం, తీరాన్ని తాకే కేంద్రంపై అంచనాకు రాగలమని నిపుణులు వెల్లడించారు. ఈ నెల ఇరవై తొమ్మిది తర్వాత భారీ వర్షాలు కురవనున్నాయి. కొమెరన్ ప్రాంతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. ఇక దీని ప్రభావంతో మంగళవారం నైరుతి బంగాళాఖాతంలో కొమెరన్, శ్రీలంక పరిసరాల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని ఐఎండీ అధికారులు వెల్లడించారు. తర్వాత ఇది మరింత బలపడుతుందని అంచనా వేస్తున్నారు. వీటి ప్రభావంతో మంగళ, బుధవారాల్లో కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురవచ్చని ఐఎండీ అధికారులు వెల్లడించారు. ఇరవై తొమ్మిదిన రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు, ముప్పయో తారీఖున బాపట్ల, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. ఇక అలాగే సముద్రం అలజడిగా మారనున్న నేపథ్యంలో గురు, శుక్రవారాల్లో మత్స్యకారులు వేటకు వెళ్లరాదని సూచించారు. ఇప్పటికే వెళ్లిన మత్స్యకారులు గురువారంలోగా ఒడ్డుకు చేరుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఇక అలాగే మలక్కా జలసంధి సమీపంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా బలపడుతుందని, ఈ నెల ముప్పై నాటికి బలహీనపడుతుందని పలు వాతావరణ నమూనాలు అంచనా వేస్తున్నాయి. కొమెరన్ ప్రాంతంలో ఏర్పడనున్న అల్పపీడనం తర్వాత బలపడుతుందని, డిసెంబర్ ఒకటి నాటికి తమిళనాడు దక్షిణ కోస్తా మధ్యలో తీరం దాటుతుందని సూచిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.